వి న్యూస్కి స్వాగతం. వినుకొండ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసిన పట్టణ సిఐ శోభన్ బాబు, ఎస్ఐ షమీర్ బాషా. అలాగే హెచ్చరిక, కోడి పందాలు, పేకాట, రికార్డింగ్ డాన్సు లాంటివి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
ప్రేక్షకులకి సంక్రాంతి, భోగి, కనుమ.
వినుకొండ టౌన్ సీఐ నేను. మొదటిగా వినుకొండ పట్టణ మరియు మండల ప్రజలందరికీ కూడా పోలీసు వారి తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా వి న్యూస్ వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సంక్రాంతి పండుగ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం. దానికి సంబంధించిన పోలీసు వారి మద్దతు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. జాగ్రత్త చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ పండుగని అడ్డం పెట్టుకొని కొంతమంది పేకాటలు, కోడి పందాలు, ఇటువంటి రకరకాల జూదాలు నిర్వహించాలని చెప్పి ప్రయత్నాలు చేస్తే పోలీసు వారు నిఘా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మన ఏరియాలో ఎక్కడ కూడా ఈ కోడి పందాలు కానీ, తర్వాత పేకాటలు కానీ ఇటువంటి దానిలకి అనుమతి లేవు. అది మాత్రం దయచేసి గమనించాలి. ఎటువంటి రికార్డింగ్ డ్యాన్సులు కానీ అటువంటివి కూడా ఎటువంటి మనం అలౌ చేయటం లేదు. దయచేసి ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే వీటి గీడ జూదానికి కానీ, తర్వాత కోడి పందాలు కానీ ఇటువంటి దాంట్లకు మీరు ఈయన నిర్వహించినట్లయితే వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ప్రతి మా మండల విలేజ్లో, పట్టణాల్లో కూడా మనం నిఘా ఏర్పాటు చేసాం. ఇటువంటి ఏర్పాట్లు కోడి పందాలకు సంబంధించి ఏదైనా ఏర్పాట్లు జరిగినా మాకు సమాచారం వస్తుంది. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మేము వాళ్ళని పట్టుకొని చట్టం ముందు నిలబెడతామని చెప్పి తెలియజేస్తున్నాం. వి న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా వినుకొండ పోలీసు వారి తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ కూడా పండుగను చాలా సంతోషకరంగా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా పోలీసు వారు కోరుకుంటున్నారు.
Okay, thank you sir.
Thank you.
Vinukonda పట్టణ మరియు మండల ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అదేవిధంగా అందరూ కూడా బంధువులతో కలిసి ప్రశాంతంగా మంచి స- సంతోషమైన వాతావరణంలో పండుగ జరుపుకోవాలని చెప్పి పోలీసు డిపార్ట్మెంట్ తరఫున అందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. గ్రామాల్లో ఎక్కడా కూడా కోడి పందాలు కానీ, అదేవిధంగా పేకాటలు కానీ జరగడానికి వీల్లేదు. అలాంటి సంఘటనలు ఏదైనా జరిగితే వాళ్ళ మీద ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటారని చెప్పి వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్ ద్వారా మీకు అందరికీ తెలియజేయడమైంది. ఎవరన్నా అటువంటి సంఘటనలో పాల్గొన్నా తప్పకుండా మా ఫోన్ నెంబర్లు మీకు ఇస్తాం, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీ యొక్క పేరు కానీ వివరాలు కానీ చాలా గోప్యంగా ఉంచుతాం, ఎవరికి తెలియజేయమని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఉన్నాం. Phone numbers nine double four zero seven nine six two four eight, అది సిఐ గారి number. Seven nine eight nine one five one seven double zero, ఇది ఎస్ఐ నెంబరు. తప్పకుండా ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ మాకు తెలియజేయగా తెలియజేస్తూ ఉన్నాం. Thank you.
Okay sir, thank you.